సాహెబ్. నాది కుమార్ కాల్వ గ్రామము, చక్రాయపేట మండలము. నేను ఏఎస్ఐ ఎస్పి సాహెబ్. నేను సిఎస్ఎఫ్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉద్యోగం చేస్తున్నాను సార్. నేను రెండు వేల ఒకటిలో ఒక ఐదు వేలు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి అడ్వాన్స్గా ఒక ఒకటిన్నర ఎకరా పట్టా భూమి, ఒకటిన్నర ఎకరా వేటి పరంపోగు భూమి కొనింటిని. దానికి గాను నేను ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఇచ్చేసి అగ్రిమెంట్ రాసుకున్నాను సార్. అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత ఈ యొక్క శ్రీధర్ రెడ్డి అనే అతను అతను తెలిసిన తర్వాత అతను మమ్మల్ని భయపడిచ్చేసి వాళ్లకు మాకు చాలా టార్చర్ పెట్టేసి ఈ భూమిని తీసుకోవడానికి వీలు లేదు, మాకే రావాలి, ఇది మేము ఒక అగ్రిమెంట్ రాపించుకున్నాము, ఆ అగ్రిమెంట్ ప్రకారము ఎవరైనా అమ్మినారంటే ఇది మాకే అమ్మాలా కానీ ఇతర వాళ్ళు అమ్మడానికి వీలు లేదు అని మనకు చాలా భయభ్రాంతులు కల్పించేసి వీళ్ళకు వాళ్ళకు పంపించేసి చాలా టార్చర్ చేశారు సార్. టార్చర్ చేసిన తర్వాత ఆ టార్చర్ తట్టుకోలేక నేను ఈ వీళ్లకు నాకు భూమి ఇచ్చిన వాళ్లకు లక్ష్మమ్మను పిలిపించి, అమ్మ నువ్వు క్లియర్ చేసి ఆ భూమి నాకు రిజిస్టర్ చేయమని అంటే నాతో కాదు, నేను సావడానికి సిద్ధంగా ఉన్నాను. మా ఇంటి దగ్గరకు వచ్చింది సార్. మా ఇంటి దగ్గరకు వస్తానే నేను ఆమెకు నా డబ్బులు నాకు ఇచ్చేసేయి, నా నీ భూమి వద్దు నీదని రిటర్న్ ఇచ్చేసాను సార్. రిటర్న్ ఇచ్చేసిన తర్వాత ఆ భూమి ఈ శ్రీధర్ రెడ్డి అంటే ఊర్లో చాలా రౌడీజము, చాలా అతని పేరు చాలా అందరికీ భయపడిస్తూ ఈ శ్రీధర్ రెడ్డి కొనేసి అతని పేరు మీదుగా రిజిస్టర్ చేయించుకున్నాడు. నా ఇంటి పక్కన ఉన్నటువంటి బాయి అమ్మేసి ఆ డబ్బులు కూడా అతను తీసుకున్నాడు. దాన్ని కూడా నేను పిటిషన్ పెట్టాను. అంటే నా భూమిలో ఉన్నటువంటిది, భూమిలో ఆ కాలువ, దానిలో ఉన్నటువంటి గెట్లు అన్నీ పెరికేసి, నా మోటార్ దగ్గర ఉన్నటువంటి స్తంభాన్ని పెరికేసి అతను విచారహితంగా మాకు భయభ్రాంతులు కల్పిస్తున్నాడు. నేను ఏ రోజు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా పోలీసు వాళ్ళు నాకు న్యాయం కానీ ఏది విచారణ జరిపిస్తారు, ఈ పొద్దురా రేపురా అని పంపిస్తారు. పంపించిన తర్వాత నేను తిరిగేసి లీవ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాను సార్. వాళ్ళు నాకు రెండు సార్లు అటాక్ చేశారు. రెండు సార్లు అటాక్ చేసిన తర్వాత కూడా నేను వాళ్లకు కేసు పెట్టలేకపోయినాను. నా కేసు ఎవరు రిజిస్టర్ చేసుకోలేదు, రిజిస్టర్ చేసుకోలేదు. నేను ఎస్పీ దగ్గరికి, డిఎస్పీ దగ్గరికి చాలాసార్లు తిరిగినాను, కానీ నాకు న్యాయం జరగలేదు. ఈ యొక్క శ్రీధర్ రెడ్డి అనే తను చాలా గుండాయిజం చేస్తున్నాడు. ఇతనితోటి భయపడేసి నేను ఇతను శ్రీధర్ రెడ్డి గుండాయిజం చేసేసి చాలా వరకు నా ఆస్తి ఇతను ఆక్రమణ చేసుకున్నాడు. ఇతనితోటి నేను భయపడేసి ఊరికి పోవాలన్నా కూడా భయపడేసాడు. ఊర్లో మా మా బంధువులతోటి మాట్లాడాలన్నా కూడా నాకు భయం వేస్తుంది సార్. ఇతను ఊర్లో కూడా మా బంధువులతోటి అందరికీ భయపడి పెట్టినాడు. ఇతనితో నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇతనితోటి నాకు చాలా భయంగా ఉంది. దయచేసి నాకు న్యాయం చేసి నాకు ఏడు సెంట్ల భూమి, ఇప్పుడు ఏడు సెంట్ల భూమి గురించి నేను మాట్లాడుతున్నాను. ఏడు సెంట్ల భూమి కూడా ఇతను అతను ఆక్రమణలో పెట్టుకున్నాడు. దాన్ని కూడా ఒక దాన్ని కూడా ఒక పట్టా ఒక అగ్రిమెంట్ ఒకటి పుట్టించుకొని నేను ముందు నలభై నలభై సంవత్సరాల ముందు నేను అగ్రిమెంట్ చేయించుకున్నాను. ఆ అగ్రిమెంట్ ప్రకారం అర్కిల వెంకటనారాయణ అనే అతను నా భూమి కౌలు చేసుకుంటున్నాడు సార్. అతను ఏడు ఏడు సెంట్ల భూమి ఆక్రమణ చేసేసుకొని చేసేసుకున్నాడు. చేసుకున్న తర్వాత నేను ఆర్డీఓ ఎంఆర్ వీళ్ళంతా వచ్చేసి పంచిచ్చిపోయారు. పంచిచ్చిపోయిన ఇద్దరు పెరికేశాడు సార్. పెరికేసిన తర్వాత ఆ భూమిని మా అతనికి అతని పేరు మీదుగా రిజిస్టర్ చేయించుకోవాలని నాకు చాలా భయభ్రాంతులు కనిపించు. నాకు నాకు రాసి మళ్ళీ అరే లంజకొడక ఏం చేసుకుంటారు రారా అని నా మీద రెండు సార్లు అటాక్ చేశారు సార్. దయచేసి నాకు న్యాయం చేసి నా భూమి నాకు ఇప్పించగలరని ప్రార్థిస్తున్నాను.